వాళ్ళు వెళ్ళిపోయి ఉండు మా ఉండు మా మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు పుట్టినరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కూడా అన్నం పెడుతున్నాము. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పా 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 పదమ్మా పద. ఈరోజు మా మనోహర్ గారి పుట్టి పుట్టినరోజు సందర్భంగా మన మంత్రి గారు జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా శ్రీరామనవమి సందర్భంగా పేదలందరికీ అంత అన్నం పెట్టాలి మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మీ అందరికీ పెడుతున్నాము. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. మెల్లగా మెల్లగా చెప్పనా, ఏం కావాలి? ఒక్కొక్కరు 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 శ్రీ చెప్పనా? ఏరా మాట్లాడుకో, రామ్మ తల్లి, రామ్మ తల్లి. అమ్మా పవన్ కళ్యాణ్ గారు పంపించారు. ఈ రోజు ఆయన నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ ఆ శ్రీరాముడి దేవాలయం అందరూ బాగుండాలి. జై జనసేన చెప్పండి, జై జనసేన చెప్పండి బా. జై జనసేన.
ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు తిరుపతి పర్యటన సందర్భంగా తిరుమలకు వచ్చారు. ఈరోజు ఆయన పుట్టినరోజు కావడం ఒక విశేషం. అది నిజంగా మాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే మన నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీలో పిఎస్సి మెంబర్గా ఉంటూ, పిఎస్సి చైర్మన్గా ఉంటూ ప్రతిరోజు ఈ ఆయన వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితంగా ఆయన వెనకాలండి కష్ట నష్టాల్లో ఈ రోజు వరకు నిలబడి ఆయన ఆయన నిలబడి పవన్ కళ్యాణ్కి చేదోడు వాదోడుగా ఉన్నాడు. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఆవిర్భావ సభ సభలో ఆయన్ని ఎలా ఎంత పొగుడుతూ ఎలా కావలించుకోవడం కల్లారా చూసాము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత పెద్ద వ్యక్తి అయినా ఆయన వ్యక్తికి ఒక శక్తి కావాలా, ఆ శక్తి మా నాదెండ్ల మనోహర్ గారు. నిజంగా ఆయన ఆయన లాంటి వాళ్ళ కింద మేము పనిచేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆయన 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 గుణం ఒక చిన్న విషయం చెప్తాను. మొన్న ఆవిర్భావ సభలో చాలామంది కోట్లు ఖర్చు పెట్టారు. కోట్లు కోట్లు ఖర్చు పెట్టినంత వచ్చారు అక్కడికి. కానీ అక్కడ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడిన మాట నాకు నచ్చింది ఏమంటే, ఒక తాపీ మేస్త్రి జనసేన పార్టీ కోసం యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ గారు ఆ విరాళం తీసుకోవద్దని చెప్పిన అతను వినలేదు. నా బిడ్డ లాంటిది జనసేన పార్టీ అని చెప్పాడు. నిజంగా అది చాలా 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 మంచి విషయం. దాన్ని అంతమంది సభలో నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పేదలు, మిడిల్ క్లాస్ పీపుల్ జనసేనలో ఉండేది, వాళ్ళందరూ కూడా వాళ్ళ శక్తి కొద్దీ పనిచేస్తున్నారు. అందువల్ల ఈరోజు అంత మంచి గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వల్ల మన అందరికీ చాలా మంచి జరుగుతుంది. జై జనసేన. జై జనసేన.